కుకింగ్ చేసేటప్పుడు మాస్టర్ షెఫ్లా ఫీల్ అయ్యే నేను ఈ పూరి విషయానికి వచ్చేసరికల్లా చాలా భయపడతాను. ఎందుకో తెలీదు, పూరీలు చేయడం మాత్రం నాకు అస్సలు రాదు. అంటే ఎప్పుడు ట్రై చేయలే కూడా. పెళ్ళికి ముందు అమ్మ చేస్తే, పెళ్ళైనాక అత్తమ్మ చేస్తే తినేదాన్ని అంతే. డైలీ దోశ, ఇడ్లీ ఇవే తిని బోరు కొట్టింది. ఈసారి పూరి తినాలనిపిస్తుంది. సో ట్రై చేస్తున్నాను. ఈసారి ఎందుకు రాదో చూస్తాను. నేను కూడా గట్టిగా ఫిక్స్ అయ్యాను. తాల్చడం మాత్రం మంచిగా వస్తుంది నాకు, రౌండ్గా, కొంచెం కూడా వంకర పోవు. తాల్చడం అంటే అర్థమవుతుందా? మా సైడ్ అయితే తాల్చడం అంటారు. యూట్యూబ్లో కూడా కొన్ని కొన్ని టిప్స్ చూశాను, పర్ఫెక్ట్గా పూరీలు ఎలా చేయాలి అని. అందుకే ఈసారి not bad, బాగానే వచ్చాయి. ఫస్ట్ రెండు అయితే బిస్కెట్ అయ్యాయి, గట్టిగా అయ్యాయి. నేను కష్టపడుతుంటే చూడలేక మా ఆయన వచ్చి నేను హెల్ప్ చేస్తా అన్నాడు. సరే చెయ్యని చెప్పాను. చూడండి చపాతీని ఎలా చేస్తాడో, మళ్ళీ డబల్ పని నాకు. ఆ రోజు మునక్కాయ పప్పు చేశాను. పూరీలోకి లంచ్లోకి కూడా తినొచ్చని. పూరీలు అని ఎంతో ఆశగా తిందాం అనుకున్నాడు మా శ్రీను. ఫస్ట్ చేసిన రెండు పూరీలు తిని నీకు పూరీలు చేయడం రావట్లేదు వదినా అన్నాడు. లాస్ట్లో సాఫ్ట్గా వచ్చినాయి, నేను ఏం తిన్నాము.